స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసినాక ఫిక్స్ అయినాక ఒక
మే మాది భవన నిర్మాణ కార్మిక సంఘము శ్రమజీవుల జీవులం మేము. మేము మాట్లాడేదానికి మా యొక్క కార్మికులకు ఏ వసతి కూడా కల్పిస్తలేరు గవర్నమెంట్. ఇప్పటికైనా స్పందించి మేమందరం ఏకగ్రీవం కావాలని మేము కోరుకుంటున్నాము. నా పేరు కుకుడాల పుల్లయ్య.
అధ్యక్షులు శ్రీ కామల్ల ఐలన్న గారి పిలుపు మేరకు ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జనగామ జిల్లా కార్యాలయంలో జిల్లా నాయకులు, మండల నాయకులు మరియు గ్రామ నాయకులు కూడా రావడం జరిగింది. ఈ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం దేని కొరకంటే శ్రమజీవన కెరటాలు పుస్తకావిష్కరణ. ఈ పుస్తకావిష్కరణ దేనికోసం అంటే ఎంతోమంది కార్మికులు ఇరవై ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళ నుంచి భవన నిర్మాణ కార్మిక సంఘంలో పనిచేసుకుంటూ కార్మికులు కార్మికులు చనిపోవడం జరిగింది. వారిని చనిపోయినట్టుగా వదిలిపెట్టడం కాకుండా మన కమల ఐలన్న గారు రాష్ట్ర అధ్యక్షులు వారిని గుర్తించి వారి కొరకు ఒక పుస్తకం కూడా తయారు చేయడం జరిగింది. ఇది చెప్పుకోదగ్గ విషయం. ఇది కమల ఐలన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాము. మరియు మా యొక్క ముఖ్య విషయం గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. మేము ఎన్నో సమస్యలతోని గవర్నమెంట్ దగ్గరికి పోవడం జరిగింది. మమ్మల్ని కార్మికుల్ని, భవన నిర్మాణ కార్మికుల్ని చిన్నచూపు చూస్తుంది గవర్నమెంట్. మాకు మీసేవ సభ్యత్వం గురించి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది రద్దు చేయమని. ఇంతవరకు కూడా అది అది కాలేదు. మరియు కార్మికులకు ఈరోజు పనులు దొరకడం లేదు ఊర్లలో. ఎందుకంటే ఛత్తీస్గఢ్ నుంచి, తర్వాత బీహార్ నుంచి, ఇంకా వేరే వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ పనులు చేయడం జరుగుతుంది. వాళ్ళు మన మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు పనులు లేకుండా తిరగడం జరుగుతుంది కార్మికులు. దయచేసి ప్రభుత్వము వీరిని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో ఉన్న కార్మికులకు పని దొరికేలా చూడమని చెప్పి కూడా గవర్నమెంట్ను, ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. మరియు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క గ్రామానికి గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తుంది. దానికి కార్మికులను కూడా గుర్తించి భవన నిర్మాణ కార్మికులకు కూడా ప్రతి ఒక్క గ్రామంలో కార్మికులు ఉంటారు. ప్రతి ఒక్క గ్రామంలో సొంత ఇల్లు నిర్మించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ఇప్పటి వరకు మేము ఇప్పటి వరకు సభ్యత్వం గురించి కూడా మేము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. యాభై సంవత్సరాలు నిండిన కార్మికునికి పెన్షన్ రావాలి. ప్రతి ఒక్క సంఘంలో పెన్షన్ రావడం జరుగుతుంది, కానీ కార్మికులకు మాత్రమే ఎలాంటి పెన్షన్లు రావడం లేదు. దయచేసి యాభై సంవత్సరాలు నిండిన కార్మికునికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. మరియు ఇప్పుడు లేబర్ కార్డు తీసివేయడం జరుగుతుంది. అరవై సంవత్సరాలు నిండిన కార్మికులకి లేబర్ కార్డు తీసివేయడం జరుగుతుంది. ఆ లేబర్ కార్డు తీసివేయకుండా కార్మికులు బ్రతికినంత కాలం ఆ కార్డు పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. మా యొక్క డిమాండ్లు కూడా ప్రభుత్వం గుర్తించి ఇవి చూడాలని చెప్పి కోరుకుంటున్నాము. ప్రమాదవశాత్తు జరిగిన ప్రమాదవశాత్తు జరిగితే ఆరు లక్షలు ఇస్తున్నది. మామూలుగా నార్మల్గా గోల మించి పని చనిపోతే ఒక లక్ష ముప్పై వేలు ఇస్తున్నది గవర్నమెంట్. అవి కాకుండా నార్మల్గా చనిపోతే ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షలు కూడా మన కార్మికులకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ఈరోజు ఈ విషయాలే కాకుండా ఇంకెన్నో విషయాలు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క శ్రమ శ్రమజీవన కెరటాలు బుక్ పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది, అన్ని జిల్లాల్లో జరుగుతుంది. ఈరోజు ఈ సమావేశంలో మేము చెప్పుకోవడం ఏంటంటే, ఈ వచ్చే నెలలో పదిహే పదహారవ తారీఖు నాడు ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున ఈ పుస్తకావిష్కరణ, శ్రమజీవన కెరటాలు పుస్తకావిష్కరణ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క గ్రామం నుండి కార్మికులు తరలి రావాలి, మండలాల నుంచి గ్రామాల నుంచి తరలి రావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం
ఇప్పుడు మొత్తము మీ భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది జిల్లాలో ఉన్నారు?
గ్రామానికి ఒక ఇరవై మంది వేసుకున్నా కానీ
ఇక్కడ ఇరవై మంది కావాలనే
యాభై మంది వేసుకున్నా కానీ
మామూలుగానే యాభై మంది.
జిల్లా లక్ష యాభై మంది. మొన్న మీటింగ్కి వచ్చింది యాభై పదివేలు ఇరవై వేలు అన్నట్టు లెక్క పెట్టుకోరా.
రెండు లక్షలు రెండు లక్షలు రెండు లక్షలు ఉండరు, రెండు లక్షల వరకు
నెల్లూరులో కానీ నూట యాభై మంది ఉన్నారు.
చిల్లర ఉంటారు, రెండు లక్షలు చిల్లర ఉంటారు.
రెండు లక్షల చిల్లర.
ఇప్పుడు మీరు కాకుండా వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళి భవన కార్మికులు తీసుకొచ్చి వాళ్ళ యాజమాన్యం కానీ ఇలా వాళ్ళ పనులు చేయించుకోవడానికి కారణం అంటే మీరు పని చేయలేకనా, లేకపోతే వాళ్ళు ఏమనే ఉద్దేశంతో వాళ్ళని పెట్టుకుంటారు, మిమ్మల్ని వద్దంటారు?
మేము పని చేయలేకనే కాదు, మేము వాళ్ళు ఎప్పటికీ కనీసము యాభై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి వచ్చి పని చేసింది కాదు. ఏమున్నా ఈ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచే జరుగుతుంది ఇది. అంతకుముందు అన్ని మేము చేసిన పనులే. కాకపోతే ఏంటంటే ఈరోజు వాళ్ళు తక్కువ రేటు కూడా తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళ జోడికి భార్యాభర్తకి ఇద్దరు కలిపి పదమూడు వందలు తీసుకుంటారు. అదే మన మన రాష్ట్రంలో మన కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు పదిహేను వందలు పదిహేను వందలు పదహారు వందలు తీసుకోవడం జరుగుతుంది భార్యాభర్తలు. అట్లా వాళ్ళు తక్కువ వస్తున్నారు కాబట్టి వాళ్ళని పెట్టుకొని పనులు చేయించడం జరుగుతుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మా మా పుట్టగొడుగులు వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చి దయచేసి వాళ్ళ వాళ్ళను వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు పోయి పనులు చేసుకునేలా చూడమని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము.
ఇప్పుడు అది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి భవన కార్మికులు, తెలంగాణలో ఉన్న భవన కార్మికులు పని సమన్వయం లేకుండా కాలయాపన చేస్తారు. తర్వాత వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు పెడుతున్నారు అనేది ప్రజల్లో ఒక నమ్మకం పాకపోయింది.
అది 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 బూటకు మాటలు కానీ
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది బూటకపు మాట ఎవరన్నారో కానీ ప్రతి కార్మికుడు పని చేస్తున్నా అంటే ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఊర్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు బర్రెల బర్రెలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, బావి ఉంటుంది, వ్యవసాయం పనులు చేసుకుంటారు కాబట్టి కొద్దిగా కొద్దిగా లేట్ అవుతుంది. దానివల్ల కొంచెము లేట్గా పోతే తొమ్మిది గంటలకు పని మీదకి ఎక్కుతారు. అదే వాళ్ళు అయితే వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు కాబట్టి వాళ్ళకి ఏది ఉండదు, వాళ్ళకు ఏమీ ఉండదు కాబట్టి వాళ్ళకి ఏమున్నా పని కావాలి. వాళ్ళు ఎనిమిది గంటలకే పోవడం జరుగుతుంది. దానివల్ల ఈ కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారంటే గంట రెండు గంటలు టైం మిగులుతుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళతో చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు ఎంతవరకు వస్తున్నాయి? ఏ రకంగా మీరు డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్?
రాయితీలు వస్తున్నాయి. ఇప్పుడు లేబర్ కార్డు పైన సంక్షేమ పథకాలు వస్తున్నాయి.
లేబర్ కార్డు ద్వారా
అది లేబర్ కార్డు పెళ్ళి అయితే పాపకి ముప్పై వేలు వస్తున్నాయి. డెలివరీ అయితే ఆడపిల్లలకి రెండు రెండు కనుపులకు ముప్పై ముప్పై వేలు వస్తున్నాయి. మరియు చనిపోతే నార్మల్గా చనిపోతే లక్ష ముప్పై వస్తున్నాయి. యాక్సిడెంట్గా చనిపోతే ఆరు లక్షల ముప్పై వేలు గవర్నమెంట్ అందిస్తుంది, ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. అవే కాకుండా ఇంకా ఎక్కువగా కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటున్నాము.
అది ఎక్కడ కూడా
ఐదు లక్షలు నార్మల్గా చనిపోతే, పది లక్షలు యాక్సిడెంట్గా చనిపోతే ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని.
మరి అంత బాగానే ఉంది, మరి మీరు సమ్మె చేయడానికి కారణం ఏంటి? ఎందుకు చేస్తున్నారు మీరు?
ఆ తర్వాత యాభై ఐదు ఏళ్ళకు యాభై ఐదు ఏళ్ళకు
పెన్షన్లు వస్తలేవు.
యాభై ఐదు ఏళ్ళకు పింఛను రావడం లేదు. యాభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళు దాటితే పని చేసుకోలేము.
గీత కార్మికులకు ఇస్తున్నారు. అటు చేనేత కార్మికులకు
గీత కార్మికులకు వాళ్ళకు పింఛను ఇస్తాను. ప్రజా భవన కార్మికులకు ఈరోజు భవన కార్మికుల దగ్గర నాణ్యత లేదు మరియు పనులు చేయడం లేదు, అందుకే వాళ్ళను వేరే దేశం నుంచి తీసుకొచ్చి పనులు చేస్తున్నామని చెప్పి అంటున్నారు. అది
అది సరైన మాట కాదు.
సరైన మాటలు కావు. భవన నిర్మాణ కార్మికులు గడిలు కానీ గుడిలు కానీ, అసెంబ్లీ కట్టింది మేమే, గుళ్ళు కట్టింది మేమే, గోపురాలు కట్టింది మేమే.
గడీలు కట్టాము.
ఈరోజు వాళ్ళు ఇక్కడికి వచ్చి నా రెండు మూడేళ్ళ నుంచి చేసింది అయితే ఏం లేదు. వాళ్ళు ఏదో ఇప్పుడు మా మీద బురద చల్లడం తప్ప, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కార్మికులపై బురద చల్లడం తప్ప మరొకటి లేదు. వాళ్ళు ఇవాళ చేస్తారు, రేపు పొద్దుగాల వాళ్ళ ఊరికి వారు వెళ్ళి వెళ్ళిపోతారు. రేపు పొద్దుగాల తర్వాత మళ్ళీ ఉండి చేయాల్సింది మళ్ళీ మేమే కదా, వాళ్ళ సమస్య వస్తే మేమే కదా ముందుండి వాళ్ళు నడిపించేది.
ఈ లెక్క ఈ లెక్క చూస్తే తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు అని చెప్పు. తెలంగాణకు వచ్చి మాకు పని లేదు.
తెలంగాణ మా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి మమ్మల్ని పనిచేయట్లేదు అనడం సరైన మాటలు కావు. దయచేసి ప్రభుత్వము ఇది గుర్తించి మా కార్మికులకు న్యాయం జరిగేలా చూడమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము.
కదా.
ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని చిన్నచూపు చూస్తుందంటే మాకు సంక్షేమ పథకాలు సరైన టైంలో అందట్లేదు. మరియు పెండింగ్లో ఉన్న ఫైల్స్ చాలా ఉన్నాయి. గత ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరం అయిన అయినప్పటికీ ఈ మధ్యలో ఈ త్వర ఈ మధ్యలో కొత్త మంత్రిని నిర్ణయించడం జరిగింది, కార్మిక శాఖ మంత్రిని. అంతకుముందు కూడా మేము ఎన్నోసార్లు కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఇంకా వేరే అంతకుముందు ఉన్న మంత్రి వాళ్ళ దగ్గర కానీ పోవడం జరిగింది. మా సమస్యలు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మరియు కలెక్టర్ గారికి వినతి వినతి పత్రాలు, బైక్ ర్యాలీలు, తర్వాత హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. సభలు ఎన్నో సభలు చేసినా కూడా మాకు ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
ఏ సమస్యల మీద కలెక్టర్ గారు కలిశారు మీరు? మీ సమస్యలు ఏంటి
మా సమస్యలపై కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మీ సేవ సభ్యత్వం రద్దు చేయాలి, వెల్ఫేర్ బోర్డులో బోగస్ కార్డులను ఎరివేయాలి, వెల్ఫేర్ బోర్డులో భవన నిర్మాణ కార్మికుని చైర్మన్గా నియమించాలి, యాభై సంవత్సరాలు నిండిన కార్మికునికి నెలకు ఐదు వేల రూపాయలు పింఛని ఇవ్వడం కొరకు, మరియు ఇంకా ఎన్నో సమస్యలు కార్మికులు ఎదుర్కొంటున్నారు. మేము ఉదయం నుంచి లేచిన కాడ నుంచి తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు కూడా మేము పనిచేయడం జరుగుతుంది. కానీ మమ్మల్ని ప్రభుత్వం గుర్తించడం లేదు.
అంటే మీ సమస్యలు ప్రభుత్వానికి ఎక్కడ కలెక్టర్ గారికి ఎప్పుడైనా మెమోరాండం ఎట్లా ధర్నాలు ఏమైనా చేసిర్రా?
మెమోరాండం ఇప్పటికీ ధర్నాలు చేసినాము. బైక్ ర్యాలీతోటి కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. బైక్ ర్యాలీతోటి ఎన్నోసార్లు రెండు సార్లు నేను నేను జిల్లా అధ్యక్షుడు అయినా కానీ రెండు సార్లు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి వినతి పత్రం మా సమస్యల పైన.
అదే అన్నగారు అడిగిన మాట
బిఎన్ఆర్పిఎస్ కమలైన గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇలాంటి కార్మికులకు ఎన్నో సమస్యలతో ముందుకు వచ్చి ఆరు నిమిషాలు కష్టపడుకుంటూ ఐలన్న గారు మన కార్మికుల కోసం ఎంతో పోరాటం చేస్తున్నారు. ఆయన పోరాటం వలన ఈరోజు ఈ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. కాబట్టి అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాను.
మీడియా మీడియా
మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ సమావేశాన్ని ప్రభుత్వం దగ్గరికి చేర్చేలా మీరు ముందుండి నడిపించాలని చెప్పి మరొకసారి పత్రికా విలేకరులకు కూడా నేను కోరుకుంటున్నాను.
కార్మిక
జై కార్మిక, జై జై కార్మిక.
జై కార్మిక, జై కార్మిక.
రామలాల నగర్ నాయకత్వం, రామలాల నగర్ నాయకత్వం.
నిర్మాణ రంగాల కార్మిక సంఘం ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గవర్నమెంట్కు మా యొక్క విన్నపం ఏమనగా, ఎన్నో రెండు వేల మూడు నుంచి మా యొక్క ఉద్యమం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఎన్నో మారినా కానీ మా సంక్షేమ పథకాలు లక్ష ముప్పై నుంచి ఈరోజు ఆరు లక్షల వరకు వచ్చింది. ఆరు లక్షల నుంచి పది లక్షల వరకు చేయాలని మా యొక్క డిమాండు. అలాగే మాకు గూడు కట్టి ఉన్నాం కాబట్టి మాకు ప్రమాదవశాత్తు జరుగుతాయి కాబట్టి మాకు ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం కల్పించాలి. అందులో భాగంగా మాకు పెన్షన్ అనేది యాభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాము. ఈ యొక్క సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో కూడా మీరు పలుమార్లు కూడా మేము కలెక్టర్లకు, మన కార్మిక శాఖ మంత్రికి కూడా మేము విన్నపాలు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మాకు ఎంతో కొంత సహాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇందులో ఇందిరమ్మ ఇల్లు ఇల్లు ఇస్తున్న సామాన్యులు కాబట్టి మాకు భవన నిర్మాణ కార్మికులు కూడా మాకు ఇల్లు ఇవ్వాలని మేము మా యొక్క విన్నపం చేసుకుంటూ ఈ అవకాశం సెలవు తీసుకుంటాం.